మంగళవారం చిత్తూరు జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ కుప్పంలో పర్యటించారు. కుప్పం అభివృద్ధిపై ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్తో కలిసి అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం కుప్పం పాత తహసీల్దార్ కార్యాలయంలో ఉన్న అన్నా క్యాంటీన్ పునః ప్రారంభానికి చేపట్టవలసిన చర్యలపై ఇంజనీరింగ్ అధికారులకు తగు సూచనలు జారీ చేశారు. అన్నా క్యాంటీన్ను పూర్తి స్థాయిలో నిర్వహణకు అవసరమైన అన్ని పనులు వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు. త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పంలో పర్యటన నేపథ్యంలో కుప్పంలో గల are and B guest house అతిథి గృహాన్ని ఆధునీకరించడంతో పాటు సరికొత్త ఫర్నిచర్ తెప్పించాలని ఆదేశించారు. అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించిన జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ కుప్పం నియోజకవర్గంలో ప్రభుత్వ అధికారులు సమన్వయంతో పనిచేయాలని తగు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో M L C Kancharla Srikanth, R and B S E Umamaheswara Reddy, R D O Srinivasulu, D S P Srinath, municipal commissioner Nageswararao, Kuppam tahsildar Harikumar తదితర అధికారులు పాల్గొన్నారు.